ఇప్పుడే అందిన వార్త, సీఎం సభలో భారీ బాంబ్ బ్లాస్ట్, తీవ్ర గాయాలు, పరిస్థితి విషయం వివరాలు తెలుసుకునే ముందు వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశ రాజధానిలో బాంబు పేలుడు కలకలం సృష్టించింది. రాజధానిలోని ప్రశాంత్ విహార్ అనే ప్రాంతంలో పెద్ద శబ్దంతో పేలుడు సంభవించింది. నెల క్రితం ఇదే ప్రాంతంలో బాంబు పేలుడు జరగగా ఇప్పుడు అదే ప్రాంతంలో మరోసారి పేలుడు జరగడంతో ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి. గురువారం ఉదయం 11:48 సమయంలో రోహిణి ప్రాంతంలోని ప్రశాంత్ విహార్లో పేలుడు సంభవించినట్లు ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. ఇది పీవీఆర్ సినిమా దగ్గరలో జరిగింది. సంఘటన జరిగిన వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి హుటాహుటిన చేరుకున్నారు. ఈ విషయాన్ని ఢిల్లీ అగ్నిమాపక శాఖ సైతం ధృవీకరించింది. పేలుడు జరిగిన ప్రాంతానికి తమ బృందాలను పంపినట్లు వెల్లడించింది. ఈ పేలుడులో వ్యక్తికి గాయాలు కాగా మిగతా ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదని తెలుస్తోంది. అయితే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ మీడియా సమావేశం నిర్వహిస్తున్న సమయంలో అదే ప్రాంతంలో ఈ తాజా పేలుళ్లు జరిగాయి. దాంతో నిఘా వర్గాలు, పోలీసు వర్గాలు వెంటనే అప్రమత్తమయ్యాయి. సమీపంలోని ప్రాంతాలన్నింటినీ కూడా జల్లెడ పడుతున్నాయి. ఘటన జరిగిన ప్రాంతాన్ని పోలీసుల ఆధీనంలోకి తీసుకున్నారు. ఈ ప్రాంతానికి ఫోరెన్సిక్ బృందాలతో పాటు Delhi crime branch, special cell, bomb disposal squad బృందాలు చేరుకుని పరిస్థితిని సమీక్షిస్తున్నాయి. గత కొన్నాళ్లుగా పోలీసులకు బాంబు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. వాటికి తాజా పేలుళ్ళకి ఏమైనా సంబంధం ఉందనే కోణంలో పోలీసులు ప్రస్తుతం విచారణ అయితే కొనసాగుతోంది. ఇక నెల క్రితం కూడా ఇదే ప్రాంతంలో పేలుడు అయితే సంభవించిందంటున్నారు. రోహిణి ప్రాంతంలోని సిఆర్పిఎఫ్ పాఠశాల గోడ దగ్గర గత నెలలో బాంబు పేలుడు సంభవించింది. ఆ దాటికి పాఠశాల గోడ ధ్వంసం కాగా ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదు. ఇప్పుడు ఈ ఘటనతో అప్పుడు నగరంలో భయాందోళనలు అయితే వ్యక్తమయ్యాయి. పేలుడు కారణాలు అలాగే ఎవరు చేశారనే విషయాలు తెలుసుకునేందుకు అప్పట్లో దేశంలోని నిఘా దర్యాప్తు బృందాలు చేరుకొని సమాచారాన్ని సేకరించాయి. అప్పటి నుంచి నగరంలో పేలుడుకు సంబంధించిన ఉద్రిక్త వాతావరణం ఉండగా తాజాగా మరోసారి పేలుళ్లు చోటు చేసుకోవడంతో ఆ ప్రాంతంలో పాటు చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు భయపడిపోతున్నారు.